హాయ్ ఫ్రెండ్స్, మేమైతే యాదాద్రి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక అనే విలేజ్కి వచ్చినాం. ఇక్కడ వెయ్యేళ్ల చరిత్ర కలిగిన సోమేశ్వరాలయం ఉంది. ఇది వచ్చేసి ఆలయానికి సంబంధించిన రథం అన్నమాట. ఇంకా మనకు ఇది ఆలయం లోపలికి ఎంట్రీ, మనకు బయటనే అర్థమైపోతుంది చాలా పురాతనమైన దేవాలయం అని. సో నాకు కొత్తగా అనిపించింది, నేను ఎప్పుడు ఇన్ని ఏళ్ల చరిత్ర కలిగిన దేవాలయాన్ని విజిట్ అయితే చేయలేదు, ఫస్ట్ టైం చూస్తున్నా, నాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే చాలా రకాల విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇవి క్రీస్తు పూర్వం పదకొండో శతాబ్దానికి, పన్నెండో శతాబ్దానికి, పదమూడో శతాబ్దానికి చెందినవని రాసి పెట్టి అయితే ఉన్నాయన్నమాట. సో ఏ విగ్రహం ఎప్పటిది అనేది రాసి అయితే ఉంది. చాలా అంటే చాలా విగ్రహాలు ఉన్నాయి పురాతనమైనవి. సో ఫ్రెండ్స్, ఇదైతే కాకతీయ కాలానికి చెందిన దేవాలయం అని అయితే చెప్తున్నారనమాట. సో వెయ్యి సంవత్సరాల పైన అంటే మినిమం నాలుగు వేల సంవత్సరాల క్రితం అయితే ఈ గుడిని కట్టించినట్టయితే చెప్తున్నారు. సో ఇక్కడ మనకు కాకతీయ కాలానికి సంబంధించిన శిలా ఫలకాలు కూడా మనకు కనిపిస్తుంటాయి అన్నమాట. మీరు కూడా చూడొచ్చు, ఇక్కడ ఉంటాయి. వాటిపైన ఆ లిపి కూడా రాసి ఉంటది, మనకైతే అది అర్థం కూడా అవ్వదు, ఇది కాకతీయ కాలానికి చెందింది కాబట్టి. సో ఇక్కడ చాలా ఉంటాయి ఇవి శిలా ఫలకాలు అయితే చాలా ఉన్నాయి లైన్గా. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మహావీరుని విగ్రహం అయితే ఉందన్నమాట. సో చాలా అంటే చాలా బాగుంది. సో ఫ్రెండ్స్, ఇదైతే ధ్వజస్తంభం అన్నమాట, ఇంకా టెంపుల్ కి సంబంధించింది. సో ఇక్కడైతే మనకు వినాయకుని విగ్రహం, పక్కన కుమారస్వామి విగ్రహం కూడా కనిపిస్తది. సో నాకైతే చాలా బాగా అనిపించింది. ఏ విగ్రహం చూసినా పురాతనమైన దానిలాగానే ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసి నంది విగ్రహం ఉంది. కొంచెం క్రాస్ ఉన్నా కూడా మనకు లోపల ఆ లింగమూర్తి అయితే మనకు కనిపిస్తుంది. అట్లా చూస్తే నాకు మస్తు అనిపించింది. ఆ కొంచెం స్ట్రేట్గా ఉంటేనే కనబడుతుంది జనరల్గా అయితే, కాకపోతే క్రాస్ ఉన్నా కూడా కనిపించింది. సో ఫ్రెండ్స్, మనకైతే గర్భగుడి లోపల ఉన్న శివలింగానికి అయితే వీడియో తీసుకోవడానికి అలో ఇయ్యలేరు. ఇంకా బయట అయితే మనం మొత్తం వీడియో తీసుకోవచ్చు అనమాట. సో ఇంకా బయట కూడా చాలా రకాల విగ్రహాలు, చాలా రకాల మండపాలు మనకైతే కనిపిస్తుంటాయి ఇక్కడ. నాకైతే చాలా బాగా అనిపించింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ మరి.